Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఆధార్ కార్డులు ఉన్న వారికి శుభవార్త అయితే వచ్చింది. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే ఆధార్ కార్డులు ఉన్నటువంటి పెద్దవారికి అలాగే పిల్లలకు కూడా ఈ శుభవార్త అనేది వర్తిస్తుంది. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఉన్న వారందరికీ ఏంటంటే తప్పనిసరిగా 10 సంవత్సరాలు కంప్లీట్ అయిన వారు తప్పనిసరిగా అప్డేషన్ అనేది చేసుకోవాలని చెప్పేసి మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అనగా మనకు ఉడాయి అయితే ఆధార్ కార్డులు ఉన్నవారు తప్పనిసరిగా అప్డేట్ అనేది చేసుకోవాలని చెప్పేసి చెబుతున్నారు. అయితే ఆధార్ కార్డులు ఉన్నవారు ఇంకా అప్డేట్ అనేది చేసుకోకపోతే తప్పనిసరిగా మీ సేవా కేంద్రాల్లో కానివచ్చు, పోస్ట్ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి మీరు అప్డేట్ అనేది చేసుకోవచ్చు. ఇక సెకండ్ వన్ చూసుకున్నట్లయితే, ఆధార్ కార్డులు మీరు ముందు తీసుకునేటప్పుడు ఏంటంటే కొంతమంది పేర్లు బై మిస్టేక్గా ఏంటంటే కొంచెం పేర్లలో స్పెల్లింగ్ మిస్టేక్స్ రావడం ఇలా అయితే జరుగుతున్నాయి. సో చాలామంది అయితే ఇలాగ మిస్ మ్యాచ్ అయితే ఉన్నాయి. సో ఇలా చాలామంది ఇబ్బందులు అయితే పడుతున్నారు. అలాంటి వారికి సంబంధించి కరెక్షన్ చేసుకోవడానికి మనకేంటంటే సెంట్రల్ గవర్నమెంట్ అయితే కరెక్షన్ ఆప్షన్ అయితే ఇచ్చారు. అయితే ఈ కరెక్షన్ చేసుకోవాలన్నా కానీ మీరు ఆ ఆధార్ కార్డులు అనేది తీసుకొని వెళ్ళి సో మీ సేవా కేంద్రాలకు కానివచ్చు, లేదంటే కనుక పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే కనుక వాళ్ళైతే కరెక్షన్ చేస్తారు. అయితే తప్పనిసరిగా చేసుకోండి. ఇక ఆధార్ కార్డులు ఉన్న వారికి సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ ఇక్కడ మీకు స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధార్ అప్డేట్ ఛార్జీలు అయితే పెంచారండి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధార్ ఎన్రోల్మెంట్కి సంబంధించి పూర్తిగా ఉచితం అయితే ఇచ్చారు. బయోమెట్రిక్ అప్డేట్కి సంబంధించి అనగా వేలిముద్రలు కానివచ్చు, ఐరిస్, ఫోటో సంబంధించి, అలాగే సాధారణంగా మనకు 125 రూపాయలు 5 నుండి 17 సంవత్సరాల పిల్లలకు సంబంధించి తప్పనిసరిగా బయోమెట్రిక్ అప్డేట్ అనేది ఉచితంగా అయితే ఇచ్చారు. ఇక సెప్టెంబర్ 30 నుండి 2026 వరకు అయితే ఇదైతే వర్తిస్తుంది. అయితే డెమోగ్రాఫిక్ అప్డేటు పేరు, లింగము, పుట్టిన తేదీ, చిరునామా, మొబైల్ నెంబరు, ఈమెయిల్ అడ్రస్సు 75 రూపాయలు. డాక్యుమెంట్ అప్డేటు ఐడెంటిటీ, అడ్రస్సు ప్రూఫ్కి సంబంధించి 75 రూపాయలు. ఆధార్ సెంటర్లో 75 రూపాయలు. My Aadhaar portal ద్వారా కూడా మీరు ఆన్లైన్లో ఇది ఉచితంగా చేసుకోవచ్చు. ఇక 14 జూన్ 2026 వరకు అయితే అవకాశం అయితే ఉంది. ఇక ఆధార్ కార్డులకు సంబంధించి ముఖ్యంగా ఎవరైతే పిల్లలు ఉన్నారో, అంటే ఆధార్ కార్డులు కలిగి ఉండి ఎవరైతే పిల్లలు ఉన్నారో వారందరికీ సంబంధించి కూడా శుభవార్త. అయితే ఆధార్ కార్డుకి సంబంధించి ఎవరైతే పిల్లలకు ఆధార్ కార్డులు ఉన్నాయో వారందరూ తప్పనిసరిగా ఏంటంటే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే 24వ తేదీ వరకు అయితే గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో అయితే స్కూల్స్లో అయితే ఆధార్ క్యాంపులు అయితే నిర్వహిస్తున్నారు. అయితే ఈ ఆధార్ క్యాంపుల్లో మీ యొక్క పిల్లలకు సంబంధించి 5 సంవత్సరాలు నిండి ఉంటే కనుక వారికి మా ఆధారు అంటే బాల ఆధార్ అని చెప్పేసి ఉంటుంది కదా, సో దాన్ని మీరు అప్డేట్ అనేది చేసుకోవాలి. అప్డేట్ చేసుకుంటే కనుక మీకు మరొక adhaar card అనేది వస్తుంది. సో దీని ద్వారా ఏంటంటే మీ యొక్క పిల్లలకు సంబంధించినటువంటి పథకాలు కానివచ్చు, మీ యొక్క పిల్లలకు సంబంధించి రేషన్ కానివచ్చు, అలాగే మీ యొక్క పిల్లలకు సంబంధించి స్కాలర్షిప్ కానివచ్చు, ఇవన్నీ మీకు క్రమం తప్పకుండా ఇది కంపల్సరీగా అయితే వస్తాయి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.